నమస్తే అండి, నా పేరు రంగారెడ్డి. నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రీసెర్చ్ geologist అండి. చూడండి, ఇక్కడ కనపడుతున్న ఈ బోరు నల్గొండ జిల్లా నకిరేకల్ దగ్గర ఇనుపాముల అనే గ్రామంలో బి రమేష్ అనే రైతుకు సర్వే చేసిన పాయింట్ అండి. ఈ పొలం మొత్తం నాలుగు ఎకరాల పొలం అండి. ఈ నాలుగు ఎకరాల పొలంలో గతంలో ఆ రైతు రెండు బోర్లు వేస్తే రెండు బోర్లలో కూడా కేవలం one inch one inch water మాత్రమే వచ్చాయండి. ఆ రెండు బోర్లను కలుపుకొని ఆ రైతు కేవలం ఒక ఎకరా పొలం మాత్రమే పండిస్తున్నారండి. అలాంటి పొలంలో మేము సర్వే చేసి ఇప్పుడు దాదాపు రెండు నుంచి రెండు ఇంచుల దాకా, రెండున్నర ఇంచుల దాకా నీళ్ళు ఇవ్వగలిగామండి. దీనికి కారణం ఏంటంటే అంతకుముందు వేసిన ఆ రెండు బోర్లకు కూడా ఎలాంటి రీఛార్జ్ కండిషన్స్ లేవండి. ఇప్పుడు మేము ఇచ్చిన పాయింట్కు రీఛార్జ్ కండిషన్స్కి ఫేవర్గా ఇచ్చామండి. రెండోది, ఆ రైతు కేవలం నూరు ఫీట్ల లోపల గ్యాప్లను చూసి బోర్ వేశారండి. మేము సర్వే చేసి ఆ గ్యాప్లను ఇప్పుడు ప్రజెంట్ నూట యాభై నుంచి రెండు వందల ఫీట్ల వరకు కూడా ఉండేలా ప్రయత్నించాము. అంటే ఒకటి రీఛార్జ్ కండిషన్స్కు ఫేవర్గా చేశామండి, రెండోది గ్యాప్లను లోతుకి ఇవ్వడానికి ప్రయత్నం చేశాము. ఈ ప్రయత్నంలో భాగంగా మేము ఇప్పుడు ఆ రైతుకు రెండు బోర్లు ఫెయిల్ అయిన పొలంలో కూడా దాదాపు రెండు నుంచి రెండున్నర ఇంచుల దాకా నీళ్ళు ఇచ్చామండి. సో రైతులారా, నా విజ్ఞప్తి ఏంటంటే మీరు జియాలజిస్ట్లను సంప్రదించినప్పుడు అక్కడ ఉండే రీఛార్జ్ కండిషన్స్ ఫేవర్గా మీకు పాయింట్లు ఇస్తారు కాబట్టి ఎండాకాలంలో కూడా బోర్లు తగ్గకుండా ఉండే అవకాశాలు ఉంటాయండి. చూడండి, ఈ రైతు ఇప్పుడు దాదాపు రెండు నుంచి రెండున్నర ఇంచుల దాకా నీళ్ళు రావడం అనేది చాలా సంతోషంగా ఉందండి. Thank you.